ఓం శ్రీ గురుభ్యో నమః.
So, when the moon reaches the top
నమః శివాయ. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపురుధరాభ్యాం నాగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
It was
ఈరోజు శివతత్వాన్ని గురించి మాట్లాడుకుందాం.
what the
అసలు శివతత్వాన్ని గురించి మాట్లాడడం చాలా కష్టం.
It looked at the moon's axis, rotating
ఎందుకంటే అది అనుభవంలోకి వస్తే తప్ప అర్థం కాదు. శివుడంటే ఒక వ్యక్త, అతనికి ఒక ఆకారం ఉన్నదా?
as it was heading
ఎక్కడో ఫలానా ప్రదేశంలో కూర్చుని ఉన్నాడా? కాదు.
and ordered them to continue.
సమస్త విశ్వము శివుడే. దేనిలో నుంచి అంతా వచ్చిందో, దేనిలో అంతా జీవిస్తున్నదో, తిరిగి దేనిలోకి అంతా లయమైపోతున్నదో అదే శివతత్వం.
Wasn't near The engine slowly
దీని నుంచి బయటికి వెళ్ళడానికి వీలు కాదు. ఎందుకంటే సృష్టి అంతా శివుడే.
The angle it was aimed at
శివుడు విశ్వరూపుడే, అంతే. విశ్వం మొత్తం అతని రూపమే.
ensured the
అదే సమయంలో అతను రూపం లేనివాడు, నిరాకారుడు.
with the initial thrust on
విశ్వానికి ఆదినాదమైన ఓంకారంలోనికి లోతుగా వెళ్ళినప్పుడు అతడిని తెలుసుకోవచ్చు. మరి అతడిని అర్థం చేసుకోవడం ఎలా? అది కేవలం ధ్యానం ద్వారానే సాధ్యం.
your breakfast TER.
ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మ, జగత్పాలకుడైన విష్ణువు శివుని వ్యాప్తి కనుగొనాలని సంకల్పించారు.
Issues of the moon
నీవు శివుని పాదాలు కనుక్కో, నేను తలను కనుక్కుంటాను అని బ్రహ్మ చెప్పాడు.
possibly
సరేనని విష్ణువు శివుడి పాదాలు వెతుకుతూ పాతాళానికి బయలుదేరాడు.
during
బ్రహ్మ ఆకాశ మార్గాన పైకి వెళ్ళాడు.
notice on
కొన్ని వేల సంవత్సరాల పాటు గాలించిన పరమేశ్వరుడి ఆద్యంతాలు వారు కనుగొనలేకపోయారు. ఎందుకంటే సృష్టి అంతా శివునిలోనే ఉన్నది.
size of what it was this morning.
ఈ సృష్టి పరస్పర వ్యతిరేక విలువలతో ఉన్నది. ఒక వంక అతడు శ్వేత వస్త్రధారుడిగా అగుపిస్తాడు, మరో వంక కృష్ణవర్ణుడు. అతడి విశ్వానికి అధిపతి అయినా ఆభరణాలు లేవు. ఒకవైపు రుద్రమూర్తి, మరోవైపు భోళాశంకరుడు. సుందరేశుడు ఆయన సౌందర్యానికి అధిపతి కూడా అతనే. ఆనంద తాండవంలో చైతన్యశీలతను, ధ్యానంలోని స్థిరత్వాన్ని, చీకటిని, వెలుగును, అమాయకత్వాన్ని, తార్కిక బుద్ధిని, దయాగుణాన్ని శివతత్వం కలిపి పంచుతున్నది. సాధారణంగా ప్రజలు ఈ జీవితం ఉద్దేశం ఏమిటి, ఈ విశ్వం సృష్టించడానికి కారణం ఏమై ఉంటుంది అని అడుగుతూ ఉంటారు. ఈ విశ్వం అనేది ఎక్కడికో ప్రయాణించడం వంటిది కాదు. విశ్వ సృష్టికి కారణం లేదు. ఇది కేవలం ఒక లీలా, విశ్వ చైతన్యపు ప్రదర్శన.
ఎలాగైతే నాట్యము నాట్యకారుడు విడివిడిగా ఉండలేరో అలాగే సృష్టి సృష్టికర్త వేర్వేరు విషయాలు కావు. ఈ సత్యమే నటరాజ స్వరూపంలో కనిపిస్తుంది. ఈ రూపంలో పంచభూతములు గోచరిస్తాయి. నటరాజు స్వయంగా చైతన్య స్వరూపం. ఆయన ఆనంద నాట్యమే ఈ విశ్వం. ఇది ఆనందంగా ఉత్సవం జరుపుకుంటోంది. ఇది తెలియని వాడు బాధపడతాడు, తెలిసిన వాడు ఆనందాన్ని కనుగొంటాడు. ఆ సత్యమే శివతత్వం. శివుని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించవద్దు. కేవలం ఈ క్షణంలో విశ్రాంతిగా ఉంటే చాలు. శివతత్వం ఇక్కడే ఉంటుంది. మన చైతన్యంలో 3 దశలు ఉంటాయి. మెలకాక నాలుగో దశ చైతన్య స్థితి ఉన్నది. అది మెలకువ కాదు, కల కాదు, నిద్ర కూడా కాదు. అది ధ్యానంలో అనుభవంలోకి వస్తుంది. ఆ నాలుగో స్థితిలో లభ్యమయ్యే క్షణకాల దర్శనమే శివతత్వం. చైతన్యత్వంతో కూడి ఉన్న ఆ రూపం సమస్త విశ్వంలో వ్యాపించి ఉన్నది. జీవం ఉన్న ప్రతి దానిలోనూ ఆ తత్వం ఉన్నది. ఆ మహత్తే శివతత్వం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం త్రయంబకం జామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు.